నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మా టీం నా వీడియోలు ఎప్పటికప్పుడు మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. నిన్న నేను చేసినటువంటి వీడియో మీద కొంత భిన్నమైనటువంటి అభిప్రాయాలు వచ్చాయి. సమర్థించే వాళ్ళు అలాగూ సమర్థించారు, కానీ కొన్ని సున్నితమైనటువంటి విమర్శలు, కొంత వ్యతిరేక భావన కూడా వ్యక్తమైంది. మీరు ఎక్కువగా నెగిటివ్ అంశాలు ఎందుకు ఫోకస్ చేస్తున్నారు? ఎంతసేపటికి కార్యకర్తలు అసంతృప్తిగా ఉన్నారు, క్యాడర్ అసంతృప్తిగా ఉంది, ప్రభుత్వం మీద అసంతృప్తిగా ఉన్నారు, కత్తులు పట్టుకు తిప్పాలి, వాడిని కొట్టాలి, వీడిని కొట్టాలి, ఇదే అంశాల అభివృద్ధి వైపు దృష్టి మళ్లించరా? పోనీ మీలాంటి వాళ్ళైనా సరే కొన్ని మంచి విషయాలు చెప్పి ఇవే కాదు ఇలా కూడా చేస్తున్నారు, పద్ధతిగా పెడుతున్నారు, పద్ధతిగా వెడితే ప్రయోజనాలు కూడా దక్కుతున్నాయి, దాంతోపాటు అభివృద్ధి కూడా అద్భుతంగా జరుగుతోంది అని అటువైపు మళ్లించేటటువంటి ప్రయత్నం ఎందుకు చేయరు? ఎంతసేపటికి అసంతృప్తి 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 అని చెప్పేసి ఇటువైపే నెగిటివ్ సైడే ఎందుకు డ్రైవ్ చేస్తున్నారని చెప్పేసి కొంతమంది హితోపదేశం చేసే ప్రయత్నం కూడా చేశారు. సరే, ఆ అంశాలు కూడా తీసుకుందాం, వాటిపైన కూడా దృష్టి సారిద్దాం అనేటటువంటి ఉద్దేశంతో అభివృద్ధితో పాటుగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పక్కాగా లెక్కలు తేల్చినటువంటి విషయాలను కూడా చెప్పి, ఇదిగోండి అబ్బాయి ఇలా కూడా జరుగుతుంది, ఇలా కూడా చేయొచ్చు అని సూచించేటటువంటి ప్రయత్నం చేయడానికే ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క అంశాన్ని పూర్తిగా చూసి అర్థం చేసుకుని మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఇదే అంశం మీద ఒక చిన్న ప్రశ్న మీ అభిప్రాయం కోసం ఇస్తున్నాను. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, అసంతృప్తిపై ఫోకస్ అయినంతగా అభివృద్ధిపై ఫోకస్ వెళ్ళటం లేదు, అదే కూటమికి మైనస్ అవుతోంది అనేటటువంటి అంశంపై, అనేటటువంటి అభిప్రాయంపై, అనేటటువంటి కామెంట్లపై మీ సమాధానం ఏంటి? మీరేమనుకుంటున్నారు? దీనికి ఆప్షన్స్ రూపంలో సమాధానాలు కూడా ఇచ్చే ప్రయత్నం అయితే నేనే చేస్తాను. ఆప్షన్ ఏ అవును నిజమే, ఆప్షన్ బి కాదు అబద్ధం. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నిర్మోహమాటంగా తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. సరే, వాడిని కొట్టలేదు, వీడిని కొట్టలేదు, వాడిని వేయలేదు, వీడిని వేయలేదు, వాడిని జైల్లో పెట్టలేదు, వీడిని జైల్లో పెట్టలేదు, ఇవన్నీ కాకుండా కొన్ని పద్ధతిగా వెళుతూ పక్కాగా డ్రైవ్ చేస్తున్నటువంటి అంశాల గురించి ఒక్కసారి చెప్పేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ది, చేస్తే రఘురామకృష్ణంరాజులాగా చేయాలి అనే విధంగా ఆయన అంశాన్నే ప్రధానంగా ఉదాహరణగా తీసుకునే ప్రయత్నమే చేస్తున్నాను.
చాలా పద్ధతిగా రఘురామకృష్ణరాజు వెడుతున్నారు. అవసరమైన చోట్ల అవసరమైన విధంగా మాట్లాడుతున్నారు. మెత్తగా చెప్పే చోట మెత్తగా, కొట్టి చెప్పే చోట కొట్టినట్టుగా మాట్లాడి తన పని సులువుగా చేయించుకుని వెళ్ళిపోతున్నాడు అనేది మొదటి నుంచి రఘురామకృష్ణరాజు మీద ఉన్నటువంటి అభిప్రాయం. దానికి ఉదాహరణగా ఆయన కస్టోడియల్ టార్చర్ అంశాన్ని ప్రధానంగా తీసుకున్నారు. రఘురామకృష్ణరాజు ఎలా చేశారో ఒక్కసారి కేస్ స్టడీగా చూద్దాం. ప్రభుత్వం రాగానే ఏం చేశాడు? తన మీద జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్ అంశాన్ని హైలైట్ చేస్తూ ముందు మీడియాతో మాట్లాడాడు. మాట్లాడి ఊరుకున్నాడా? వెంటనే గుంటూరు వెళ్ళి నగరపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. అప్పటికైనా డిప్యూటీ స్పీకర్ కూడా కాలేదు, కేవలం ఎమ్మెల్యే మాత్రమే. ఎమ్మెల్యే అయినటువంటి తొలి రోజులు, కొత్త రోజులు అన్నమాట. కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ మీద ఫాలోఅప్ చేశాడు. ఎంతగా అంటే ఈయన మీద జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్ అంశాన్ని కేసుగా తీసుకున్నారు. ఆ కేసులో కూడా కీలకమైనటువంటి వ్యక్తులు నిందితులుగా చేర్చారు. పిఎస్ఆర్ ఆంజనేయులు వంటి వాడు, పివి సునీల్ కుమార్ వంటి వాడు ఏకంగా జగన్మోహన్ రెడ్డిని A3 నిందితుడిగా చేర్చాడు. ఇంతవరకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా ఒక కేసులో జగన్మోహన్ రెడ్డిని ఈ విధంగా అక్యూజ్డ్ నంబర్లో చేర్చడం అనేది జరిగిందా? ఒక్క రఘురామకృష్ణరాజు కేసులో మాత్రమే అది సాధ్యమైంది. ఎందుకు సాధ్యమైంది? పట్టుబట్టాడు, పద్ధతిగా వెళ్ళాడు, అన్ని అంశాలు చెప్పాడు, ఆధారాలు ఇచ్చాడు, డాక్యుమెంటల్ ఎవిడెన్స్తో పాటు తన దగ్గర ఉన్న సమస్తాన్ని ముందు పెట్టి ఫాలోఅప్ చేశాడు, శ్రద్ధ పెట్టాడు, ఫోకస్గా అదే అంశం, నాకు న్యాయం జరగాలి, నాకు న్యాయం జరగాలి అని చెప్పేసి అదే అంశం మీద గట్టిగా పట్టుకొని కూర్చొని ఫోకస్గా ఫోకస్గా ఫోకస్డ్గా వెళ్ళిపోయాడు. కేసు అయింది. జగన్మోహన్ రెడ్డి వంటి వాడిని ఏకంగా A3గా చేర్చారు. అందుట్లో పాత్రధారులు, సూత్రధారులు అందరినీ నిందితులుగా చేర్చారు. అక్కడితో అయిపోలేదు. ఆ తర్వాత కేసు కొంచెం మందకోడిగా సాగుతున్నటువంటి క్రమంలో కేసు పెట్టారు, మొత్తం నిందితులుగా చేర్చారు, పని అయిపోయిందని చెప్పేసి చేతులు దులుపుకున్నారు. ఎప్పుడైతే మందకోడిగా జరుగుతోందో అప్పుడు వెంటనే నోరేసుకుని పడిపోయారు. విమర్శించాల్సిన వాళ్ళ మీద విమర్శలు చేశారు, కంప్లైంట్లు చేయాల్సిన వాళ్ళ మీద కంప్లైంట్లు చేశారు. మొత్తానికి కేసు దర్యాప్తు అనేది నత్తనడగ్గా సాగుతున్న క్రమంలో ఏకంగా దర్యాప్తు అధికారిని కూడా మార్చాల్సిన పరిస్థితి సృష్టించారు. అప్పుడే ప్రస్తుత దర్యాప్తు అధికారి ప్రకాశం ఎస్పీగా ఉన్నటువంటి దామోదర్ వచ్చి కూర్చున్నారు. అంతకుముందు విజయపాల్ వంటి వాళ్ళకు నోటీసులు ఇస్తే చాపో అన్నారు. ఒకవేళ దర్యాప్తుకు పిలిచినా సరే, తప్పనిసరి పరిస్థితులు వచ్చినా సరే, నువ్వేంటి, నీ స్థాయి ఏంటి, నా క్యాడర్ ఏంటి, నేను రిటైర్ అయింది ఏ ర్యాంకులో, నీకు నేను సహకరించేది ఏంటి అని చెప్పేసి తలబిరుసుగా పొగరుతోటి సమాధానం చెప్పినటువంటి విజయపాల్ వంటి వాళ్ళు కూడా ప్రకాశం ఎస్పీగా ఉన్నటువంటి దామోదర్ వచ్చిన తర్వాత మూసుకుని కూర్చొని అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పారు. ఇదంతా ఎలా జరిగింది? డైలీ ఫాలోఅప్, ఫోకస్, అవసరమైనప్పుడు అవసరమైన విధంగా రియాక్ట్ కావటం.
సో దర్యాప్తు అధికారిని కూడా మార్చేశారు. పివి సునీల్ కుమార్ సస్పెండ్ అయ్యాడు ఈయన వల్లే. విజయపాల్ ఏకంగా విచారణకు వచ్చాడు. విజయపాల్ ఆ మధ్యలో కొంతకాలం పాటు తప్పించుకుని తిరిగాడు, రకరకాల ప్లేసులకు వెళ్ళాడు. అసలు ఫోన్ సిగ్నల్ కూడా ట్రాక్ చేయనటువంటి ప్రదేశాలకు పారిపోయాడు. వెళ్ళి రహస్యంగా దాక్కుని ఏకంగా పిటిషన్ల మీద పిటిషన్లు, పిటిషన్ల మీద పిటిషన్లు, కింద కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు పెద్ద పెద్ద లాయర్లను హైర్ చేసుకుని మరి దాని వెనక ఎవరున్నారో కూడా త్వరలో బయటకు రాబోతుందట. అలాంటి పెద్ద పెద్ద గంటకు లక్షల్లో తీసుకునేటటువంటి లాయర్లను హైర్ చేసుకుని మరి తన బెయిల్ పిటిషన్ మీద వాదింపు చేస్తున్నారు. చివరికి ఎక్కడా బెయిల్ దొరక్క విచారణకు వచ్చి అలా అరెస్ట్ అయి జైల్లో కూర్చుండిపోయారు. సో ఎంత జరిగింది ఇందులో? కేసే ఉండదనుకుంది కాస్త కేసు కట్టారు, నిందితులను చేర్చారు, సస్పెన్షన్లు జరిగాయి, విచారణలు జరిగాయి, దర్యాప్తు అధికారి మారిపోయాడు. విజయపాల్ వంటి వాళ్ళ కొమ్ములు ఎరగదీసి మరీ విచారణకు తీసుకొచ్చారు, అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. ఇంత జరిగిన తర్వాత కూడా ఇంకా వదలలేదు. ప్రస్తుతం తను దెబ్బలు తగిలి కాలి వేళ్లు చిట్లిపోయి ఆఖరికి ఎయిర్లైన్ ఫ్రాక్చర్ కూడా జరిగిపోయి తనను ప్రాణాపాయ స్థితికి తీసుకువెళ్ళేటటువంటి ప్రయత్నం చేసినటువంటి నేపథ్యంలో అసలు ఏమీ జరగలేదు, అంతా బాగుంది, చాలా ఫిట్గా ఉన్నాడు, చాలా అద్భుతంగా ఉన్నాడు, ఆరోగ్యకరంగా ఉన్నాడు అని చెప్పేసి తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చి తప్పుడు సర్టిఫికెట్ ఇచ్చినటువంటి గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్గా ఉన్నటువంటి ప్రభావతి మీద కూడా పడ్డాడు. ఎవరినీ వదలట్లేదు, ప్రభావతి మీద కూడా పడ్డాడు. ఇప్పుడు ప్రభావతి ఏకంగా నాకు ముందస్తు బెయిలిచ్చి నన్ను రక్షించండి మహాప్రభో అని చెప్పేసి కోర్టుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. ఇప్పుడు ప్రభావతి విషయంలో తాజా అప్డేట్ ఏంటంటే, ఈవిడ ముందస్తు బెయిల్ పిటిషన్లో కూడా రఘురామకృష్ణరాజు ఇంప్లీడ్ అయ్యాడు. ఇంప్లీడ్ అయ్యి నా వాదనలు కూడా వినిపిస్తాను, ఊరికి మీరు నిర్ణయం తీసుకోవటం కాదు, నా వాదన కూడా వినండి అని చెప్పేసి పిటిషన్ పెట్టుకుంటే ఆ పిటిషన్ కోర్టు ఓకే చేసింది. ప్రభావతికి బెయిల్ ఇవ్వాలా లేదా అనే అంశం మీద రఘురామకృష్ణరాజు తరపు లాయర్ కూడా వాదనలు వినిపించి, తన వాదన కూడా అక్కడ గట్టిగా వినిపించి, ఎస్ ఈ రకంగా జరిగింది, మీరు ఇవ్వొద్దు ఇవ్వద్దుగాక ఇవ్వద్దు అని చెప్పేసి గట్టిగా వాదించబోతున్నారు. అంతేనా, ఎవరికీ తెలియని రహస్యాలు కూడా బయటపెట్టాడు. ఆ రోజు తన ఒంటి మీద కూర్చున్నది ఎవరు, గుండెల మీద కూర్చుని బాధింది ఎవరు, ఎంతమంది వచ్చారు, ఏంటి ఈ రహస్యాలన్నీ పోలీస్ అధికారుల కన్నా ఈయనే ఎక్కువగా వెలికి తీశారు. అప్పుడే బయటకు వచ్చింది తులసి అనేటటువంటి వ్యక్తి పేరు. ఇది గుంటూరుకు చెందినటువంటి, ముఖ్యంగా గుడివాడకు చెందినటువంటి ఒక కీలక రాజకీయ నాయకుడి పేరుగా చెప్తున్నారు. ఆ తులసి ఎవరు అనేటటువంటి మీమాంస నుంచి ఈరోజు ఆ తులసి అనేటటువంటి వ్యక్తికి ఏకంగా నోటీసులు కూడా వెళ్ళాయి.
చూసారా ఎంత డెవలప్మెంటు, ఎంత ఫోకస్గా వెళ్ళాడు, ఏ రకంగా పట్టిన పట్టు విక్రమార్కుడు పట్టులాగా పట్టిన పట్టు విడవకుండా ఏ రకంగా ఫోకస్డ్గా పనిచేసుకుంటూ వెళ్ళిపోయారు, ఏ రకంగా ఆ కేసును డ్రైవ్ చేశారు, ఏ రకంగా ప్రభుత్వం చేత పనిచేయించుకున్నారు, ఏ రకంగా అవసరమైన సందర్భాల్లో అవసరమైన అస్త్రాలు బయటికి తీసి మరీ సక్రమంగా సరైన డైరెక్షన్లో వెళ్ళేలాగా చేశారంటానికి ఇది ఒక అద్భుతమైన కేస్ స్టడీ. ఇక నెక్స్ట్ కూడా ఖచ్చితంగా పివి సునీల్ కుమార్ అరెస్ట్ అవుతాడని చెప్పేసి కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎంతవరకు పెడుతుందంటే జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్ళేటటువంటి ఆస్కారం అవకాశం ఉందని చెప్పేసి అనేక సందర్భాల్లో రఘురామకృష్ణరాజు గట్టిగా వాదిస్తున్నారు. మిగిలిన చాలా కేసుల్లో లేనటువంటి పురోగతి, వేగం, సరే ఇది కూడా రఘురామకృష్ణరాజు సరిపోవట్లేదు, ఆయన ఇంకా వేగం కావాలి, ఇంకా వేగం కావాలి, బుల్లెట్ స్పీడ్ వేగంతో వెళ్ళిపోవాలని చెప్పేసి అంటున్నాడు. కానివ్వండి, మిగిలిన కేసులతో పోల్చుకుంటే ఇది చాలా వేగంగా నడిచినట్టే, నడుస్తున్నట్టే, రేపటి రోజున నడిచేటటువంటి ఆస్కారం కూడా కనిపిస్తోంది. 100కు 100% నమ్మొచ్చు. సో చేస్తే గీస్తే రఘురామకృష్ణరాజులాగా చెయ్యాలి అనేలాగా ఒక ఎగ్జాంపుల్ సెట్ చేశాడు. దీన్ని ఆదర్శంగా తీసుకొని మిగిలిన కేసులు కూడా నడిపించవచ్చు. సో అన్ని అంశాల్లో విమర్శించడం కాకుండా ఇలాంటి విషయాల్లో కాస్త అభినందనలు కూడా తెలియజేయాలి, పొగడాలి కూడా. ఇక ఈ స్థాయిలో కాకపోయినా కొంత ఇదే స్థాయిలో మనకు కనిపిస్తున్నటువంటి అంశం ఏంటంటే జత్వానీ కేసు. ఎస్, జత్వానీ కేసు కూడా ఒక దశలో చాలా వేగంగా నడిచింది. ఎందుకు నడిచిందో ఒక్కసారి మనం ఎగ్జాంపుల్స్ చూద్దాం, నిజానిజాలు బయటకు తీసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అది కూడా ఒక కేస్ స్టడీ, రఘురామకృష్ణరాజు కేసు లాగానే ఇది కూడా ఒక కేస్ స్టడీ. అలాంటి కేస్ స్టడీలో జత్వానీ కేసును ఏ విధంగా తీసుకోవాలంటే, ప్రభుత్వం మారగానే మీడియా సాక్షిగా గొంతెత్తింది kadambari jethwani. ఎస్, ఫస్ట్ ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో ఆర్టికల్ వచ్చింది. ఆ తర్వాత తెలుగు మీడియా దాని మీద ఫోకస్ చేసింది. ప్రతి ఛానల్లో ఒక నెల రోజుల పాటు జత్వానీ నామస్మరణ మారుమ్రోగిపోయిందనమాట. ఎందుకంటే తాను బయటకు రావటం, మీడియాతో మాట్లాడటం, మీడియాలో చెప్పినటువంటి అంశాలు ముందుగా ప్రజల్లోకి వెళ్ళేలాగా పర్ఫెక్ట్గా చేయగలిగింది. అంత గట్టిగా, అంత బలంగా, అంత లోతుగా ప్రజల్లోకి వెళ్ళాయి కాబట్టి ప్రభుత్వం కూడా దాని మీద ఫోకస్ చేయాల్సిన పరిస్థితి కల్పించింది. తప్పలా. ఒకవేళ ఎక్కడో హీరోయిన్, ఎక్కడో జత్వాని, ఎక్కడో వ్యవహారం, మనకేంటి సంబంధం, ఏదైనా కంప్లైంట్ వస్తే చూద్దాంలే అని తేలిగ్గా ప్రభుత్వం తీసుకోలేదు. ఎందుకంటే ప్రజల్లోకి అప్పటికే వెళ్ళిపోయింది. ఈ జత్వానీ ఇష్యూ ఏంటి తొందరగా తేల్చండి అని చెప్పేసి ప్రజల నుంచే ఒక రకమైనటువంటి డిమాండ్ సోషల్ మీడియాలో మారుమ్రోగిపోయింది. అలా ఫస్ట్ ఒక ఫోకస్డ్గా, చాలా తెలివిగా, చాలా ప్లాన్డ్గా ముందు మీడియాలో మాట్లాడటం, మీడియా ద్వారా నిజాలు తెలియజేయటం జరిగిపోయింది. ఇక ప్రభుత్వం కూడా చురుకు తగిలేసరికల్లా అలర్ట్ అయిపోయింది. వెంటనే ఆంధ్రప్రదేశ్ రావటం, హోంమంత్రిని కలిసింది, కంప్లైంట్ చేసింది.
ఆ తర్వాత విజయవాడ కమిషనర్ రాజశేఖర బాబుని కలిసింది, కంప్లైంట్ చేసింది. ఒకసారి కాదు, అనేక దఫాలుగా ఆంధ్రప్రదేశ్ రావటం, కలవటం, రావటం, కలవటం, రావటం, కలవటం, ఇలా పదే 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 ఫాలోఅప్ చేసుకుంటూ పోయింది. ఆ ఫాలో అప్పుల నేపథ్యంలోనే కేసు అనేది నమోదు కావటం జరిగింది. ఈ కేసు కూడా ఒకసారి ఆన్లైన్లో చేసింది ఫిర్యాదు, ఆ తర్వాత డైరెక్ట్గా వచ్చి ఫిజికల్గా ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదులు అందుకున్నటువంటి మరుక్షణమే దీని మీద ఒక టీంను కూడా ఏర్పాటు చేశారు. స్రవంతి రాయ్ నేతృత్వంలో ఒక టీం కూడా ఏర్పాటైంది. ఆవిడిచ్చిన స్రవంతి రాయ్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగానే ఈ అధికారుల సస్పెన్షన్, ఇది పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా, విశాల్ గుని వీళ్ళందరినీ సస్పెండ్ చేసి పక్కన పడేసినటువంటి పరిస్థితి. కేవలం అధికారంతోనే పోలా, ఏఎస్ఐ సస్పెండ్ అయ్యాడు, సిఐలు సస్పెండ్ అయ్యారు, ఎస్ఐలు సస్పెండ్ అయ్యారు, ఇతర అధికారులు కూడా చాలామంది సస్పెండ్ అయ్యారు. ఆ తర్వాత కుక్కల విద్యాసాగర్ మీద కూడా కేసు బలంగా ఉండటంతో ఎక్కడో డెహ్రాడూన్లో ఉంటే పట్టుకొచ్చారు. కుక్కల విద్యాసాగర్ కూడా జైలు పాలయ్యాడు. ఇక నెక్స్ట్ ఇందుట్లో పిఎస్ఆర్ ఆంజనేయులు, మిగిలిన అధికారులు, సిఎంఓలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి వ్యక్తులకి నెక్స్ట్ స్టెప్ అదే అన్నమాట. ఈ నేపథ్యంలోనే ఎక్కడో ఈ కేసు కొంత నత్తనడకన సాగుతుంది అనుకుంటున్నటువంటి క్రమంలో మళ్ళీ ఫోకస్ పెట్టడంతో జత్వాని మళ్ళీ ఫోకస్ పెట్టి మళ్ళీ గట్టిగా రావటం, ఫిర్యాదులు ఇవ్వటం, హోంమంత్రిని కలవటం, ఈ కార్యక్రమాలు చేస్తున్న నేపథ్యంలోనే గంపగుత్తగా కొన్ని కేసులతో పాటు ఈ కేసును కూడా తీసుకెళ్లి సిఐడికి అప్పగించారు. సో జత్వానీ కేసు ఎంత మారుమ్రోగిపోయింది, ఏ రకంగా వేగంగా వెళ్ళింది, అసలు సింపుల్ కేసు దీన్ని కూడా పట్టించుకుంటారా, మనకున్న సమస్యలు చాలవా, మనకున్న అంశాలు చాలవా అని అనుకుంటున్నటువంటి రోజుల్లోనే ఈ కేసు మీదకు రావటం, బయటకు రావటం, మీడియాలో గగ్గోలు కావటం, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, నడిచిన నడక, ఆ వేగం పుంజుకోవటం, ఇవన్నీ ఒక సంచలనం అన్నమాట. ఖచ్చితంగా చెప్పుకోవాలి, ఖచ్చితంగా సంచలనం. సో ఫోకస్డ్గా వెడితే, పద్ధతి ప్రకారం వెడితే ఏ రకంగా జరుగుతుంది అనటానికి జత్వానీ కేసు కూడా ఒక ఉదాహరణ. సరే, ఇంకా ఫైనల్ కంక్లూజన్కి రాలే. ఈ రెండు ఉదాహరణల్లో మనం చెప్పినటువంటి ఈ రెండు కేసుల్లో ఫైనల్ కంక్లూజన్ ఇంతవరకు రాలా. కానీ ఒక పద్ధతి ప్రకారం పనిచేసుకుంటూ వెళ్ళిపోతే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్గా ఈ రెండు కేసులు అయితే నిలుస్తాయి. ఇక ఇలాంటిదే కాకపోతే ఈ స్థాయిలో చెప్పుకోదగ్గింది కాకపోయినా సరే జోగిరాజు అరెస్టు కూడా, దాంట్లో కూడా చాలా పద్ధతిగా, చాలా తెలివిగా, చాలా ప్లాన్డ్గా వెళ్ళింది ప్రభుత్వం అనేటటువంటి మాటలు కూడా వినిపించాయి. మహామహులు కొమ్ములు తిరిగిన వాళ్ళు అరెస్ట్ అవుతారు అనుకుంటున్న దశలో వాళ్ళందరినీ పక్కన పెట్టి అనామకుడిగా ఉన్నటువంటి జోగిరాజును అరెస్ట్ చేసింది.
అది కూడా చాలా పద్ధతిగా, అతను ఇండియాకి ఎప్పుడు వచ్చాడు, అగ్రిగోల్డ్ భూముల మీద ఎప్పుడు కన్నేశాడు, ఏ డేట్లో అక్కడికి వెళ్ళాడు, ఎప్పుడు ఆ భూముల్ని కొట్టేశాడు, దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఏంటి, ఏ డాక్యుమెంట్లను యూజ్ చేసి ఈ దుర్మార్గానికి పాల్పడ్డాడు అని చెప్పేసి మొత్తం డాక్యుమెంట్ల ఎవిడెన్స్తో సహా చాలా పకడ్బందీగా, చాలా పద్ధతిగా, ఒక ఏదో పద్ధతిగా గోడ కట్టారంటారే అలా కేసును నడిపించి మరి జోగిరాజును అరెస్ట్ చేశారు. సరే, అతనికి తొందరగా బెయిల్ రావచ్చు, కానీ జోగి రాజీవ్ అనేటటువంటి ఒక కుర్రోణ్ణి, ఒక రాజకీయవేత్త కొడుకుని అరెస్టు చేస్తే కనీసం అయ్యో పాపం అనేటటువంటి నాథుడు కూడా లేనటువంటి పరిస్థితి ఆ రోజుల్లో కనిపించింది. తన తండ్రి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో కులాన్ని అడ్డు పెట్టుకుని, నేను ఒక బీసీని, నాకే ఇలా జరిగిందేంటి, బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి ఏమీ చేయలేని పరిస్థితుల్లో బీసీ అస్త్రాన్ని, కులం కార్డుని తీసి మరీ ప్రయోగించిన పరిస్థితి కూడా మనకు కనిపించింది. అయితే రఘురామ్ కేసు, జత్వానీ కేసుతో పోల్చుకుంటే ఇది ఆ స్థాయిలో ఫోకస్ కాలేదు కానివ్వండి, పక్కాగా ప్లానింగ్ ప్రకారం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయనటానికి ఎగ్జాంపుల్స్గా, కేస్ స్టడీస్గా వీటినైతే చూపిస్తున్నారు. ఎంతసేపటికి ఎవరి మీద కేసులు పెట్టట్లేదు, ఎవరిని అరెస్ట్ చేయట్లేదు, ఎవరిని లోపల పెట్టట్లేదు, వాళ్ళ తాట తీయట్లేదు, వీళ్ళ తాట తీయట్లేదు. ఈ కామెంట్లే కాకుండా కాస్త ఈ అంశాలు కూడా చెప్పండి, వీటి గురించి కూడా మాట్లాడండి, వీటి గురించి కూడా చర్చించండి అని చెప్పేసి కొంతమంది నాకు హితబోధ చేసినటువంటి నేపథ్యంలో వాళ్ళ కోరిక మేరకు, వాళ్ళ అభిష్టం మేరకు ఈ అంశాలను కూడా ఒక కథనం రూపంలో మీకు అందించేటటువంటి ప్రయత్నం అయితే నేను చేశానన్నమాట. చాలామంది అంటున్నటువంటి మాట ఏంటంటే, ఓకే మీరు చెప్తున్న విషయాలు కరెక్టే, కానీ వీటి మీద కూర్చుంటే జరుగుతున్న అభివృద్ధి మీద ఫోకస్ తప్పిపోతోంది, అభివృద్ధి గురించి ఎవరు మాట్లాడట్లేదు. ఈరోజు రోడ్లు అద్దాల్లా మెరిసిపోతున్నాయి, గుంతలు పూర్తి చేస్తున్నారు, ప్రయాణమే నరకం అనుకున్న స్థితి నుంచి ఈరోజు మెరుగైన రోడ్లు వస్తున్నాయి. అసలు చాలా మనం భూమి మీద ఉన్నామా, చంద్రమండలం మీద ఉన్నామా అని భ్రమపడేలాంటి స్థితిని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు రోడ్ల విషయంలో కల్పిస్తే, అలాంటి రోడ్లని ఈరోజు చాలా బాగు చేసి డివైడర్లు వేసి అద్భుతంగా తయారు చేస్తుంటే వాటి గురించి పెద్దగా ఫోకస్ అవ్వట్లేదు. సంక్షేమ పథకాలు ఇస్తుంటే వాటి గురించి పెద్దగా ఫోకస్ అవ్వట్లేదు. పరిశ్రమలు వస్తుంటే వాటి గురించి పెద్దగా ఫోకస్ అవ్వట్లేదు. బీపీసీఎల్ వంటి పెద్ద పెద్ద పెట్టుబడులు వస్తుంటే, ఉక్కు పరిశ్రమలు వస్తుంటే వాటి గురించి పెద్దగా ఫోకస్ అవ్వట్లేదు. ఎంతసేపటికి ఇవే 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 ఈ గొడవలు మాత్రమే ఫోకస్ అవుతున్నాయి. కాబట్టి కొంచెం నూతన సంవత్సరం 2025లో అయినా సరే ఈ కార్యక్రమాలు ఎలాగో జరుగుతాయి, కొంచెం వీటి మీద కూడా ఫోకస్ పెట్టండి, ప్రజలకు అభివృద్ధిని చేరవేయండి, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి తమ రోజువారీ జీవితంలో సమస్యలను కూడా ఫోకస్ చేసి కథనాల రూపంలో అందించండి అనే సూచన మేరకే ఈ అంశాన్ని ప్రధానంగా తీసుకోవటం, ఈ విషయాలు చర్చించడం అయితే జరిగింది ఈ వీడియోలో. సో కొంత రెగ్యులర్ పంధాకి భిన్నంగా ఉన్నా సరే ఈరోజు నేను చెప్పినటువంటి పాయింట్లు, ఈ వాదన మీకెలా అనిపించాయి, మీరేమనుకుంటున్నారు, ఇందులో లాజిక్ ఉందా లేదా అనేది అయితే నాకు ఫస్ట్ కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్. నమస్తే.